గ్రేట్. మరి ఇప్పుడు మన GHS team కోసం మీరు కనే కల ఏంటి?
GHS cricket team కోసమా?
నో, మీ GHS cricket team కోసం. కమ్ ఆన్, సరదాకి.
టోర్నమెంట్ లో ఒక మ్యాచ్ గెలవడం.
అంతేనా?
అదే ఎక్కువ సార్.
కమ్ ఆన్ గైస్, నేను అడుగుతుంది మీ బిగ్గెస్ట్ డ్రీమ్.
పోనీ రెండు మ్యాచ్లు? అది నిజంగా కలే sir.
Go on, go on.
Quarter finals.
నన్ను అడగండి, ఇది మీ dream.
Semifinals.
Finals. Yeah, final sir.
Championship, sir. Yes, sir. The inter-school championship is my dream.
Champion ఏంట్రా?
ఏమోరా తెలీదు. ఇది పెద్ద కల కదా. ఇక్కడ నేను కొన్ని పేర్లు రాస్తాను. ఇందులో ఏమైనా పేరు వద్దు అని అనిపిస్తే చెయ్యెత్తి చెప్పండి. ఎలా చెప్పాలి? సార్, ఈ లిస్ట్లో ఆ పేరు వద్దు అని చెప్పాలి. ఓకేనా? No objections?
Sir.
Siddhant?
నా పేరులో SIDDHANTH అని ఉండాలి sir.
Really? Happy now?
Thank you sir.
మన పేరు ఇలా చూసుకుంటుంటే బాగుంటుంది కదూ. GHS champion team members. 15 ఏళ్ల తర్వాత మీ golkondaHigh school మళ్ళీ ఛాంపియన్. బాగుంటుంది, ఎందుకంటే ఇది నా కల కాదు, మీ కల, మీ GHS team కల, టీంలో ప్రతి ఒక్కరిది. ఇదే నిజం కాకపోతే సిద్ధాంత్ తన పేరులో ప్రతి అక్షరం తప్పు రాసినా పట్టించుకునేవాడు కాదు. So this is your biggest dream.
Yes no? Yes అని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలుసు, కానీ అది మీ మనసులో ఎక్కడో నక్కి బయటికి రావటానికి భయపడుతున్న కల. యా, మీ కల నిజం అవటానికి ఒక్కటే అడ్డుపడుతోంది, మీ భయం. మీరు ఓడిపోతారేమో అని కాదు, మీకు గెలవాలంటే భయంగా ఉంది. GHS champions అని ఆలోచించడానికి కూడా భయంగా ఉంది. మీ టీచర్స్ వెక్కిరిస్తారని, మీ ఫ్రెండ్స్ ఏడిపిస్తారని, మీ పేరెంట్స్ తిడతారని, వేరే టీం వాళ్ళు వేళకోళం చేస్తారని భయంగా ఉంది కదా. సో బాయ్స్, ముందు మనం ఆ భయాన్ని ఓడించాలి. ఆ భయం పూజలు చేస్తే కొబ్బరికాయలు కొడితే పోయేది కాదు. అలా అని ఇంట్లో కూర్చుని ఊరికే కళ్ళగంటే అసలు పోదు. ప్రతి క్షణం ప్లాన్ చేయాలి, ప్రతి నిమిషం కష్టపడాలి. ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్మాలి. Can you do it? What? నాకు వినపట్లా. So now what is your biggest dream? Go! Go! Go!
Maths చదవడం రాని దద్దమ్మలకి చీప్ గా దొరికేదేమిటంట? కలలు గండం, లేకపోతే టీం అంట, కప్ అంట, గెలుస్తారంట.
ఆగో. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎవరైనా చెప్తారు, కానీ ఇలాంటి టీచర్ దొరకడు. వెళ్ళి గెలవండి.
ఎస్, గో!
బాక్స్ లో చికెన్ లేకపోతే చేస్తారు. మళ్ళీనా?
మళ్ళీ కాదు, రోజు అంతే.
ఆటలుగా ఉందా బే?
ఆడదాంరా, కానీ ఇక్కడ కాదు, గ్రౌండ్ దగ్గర కదా, ఒక్కడివే.
అబ్బా
అబ్బానే రా, కాసేపట్లో ఇదే మాట సౌండ్ మారుతుంది, చూసుకో. రేపటి నుంచి నా బాక్స్ లో కూర మారుతుంది, నువ్వు మారలేదనుకో బాక్సింగే.
Shot. Hi guys, afternoon.
Good afternoon sir.
నేను ఇప్పుడే చేంజ్ చేసుకుని వస్తాను. You guys keep playing.
Sampath సాబ్ మిమ్మల్ని అర్జెంటుగా షాప్ రూమ్కి రమ్మన్నారు. ఆశీస్ వాళ్ళమ్మ మీ మీద కంప్లైంట్ ఇచ్చిందంట.
నేను సింగిల్ మదర్ అండి, నాకెవ్వరూ లేరు. నేను కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని మా ఆశీష్ని చదివిస్తుంటే మధ్యలో ఈ క్రికెట్ పిచ్చి ఏమిటండి? గంటల కొద్దీ వాళ్ళు పరిగెత్తిస్తుంటే ఇంటికి రాగానే 8ంటికి దుప్పటి తనేస్తున్నారు. ఇంకెప్పుడు చదువుతారు?
వింటున్నారా? బయట కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసా మీకు? ప్రతి క్షణం వాల్యుబుల్. ఈ వయసు నుంచే ఫోకస్ ఉండాలి.
క్రికెట్ వల్ల ఫోకస్ పెరుగుతుందే గానీ తగ్గదండి. నేననేది మీ కోరికలు, ఒపీనియన్లు పిల్లల మీద రుద్దొద్దని, అంతే.
ఏంటంటే వీళ్ళు రుద్దేది? వాళ్ళకేం కావాలో పిల్లలే డిమాండ్ చేస్తుంటే. ఆశీష్, నీకేం కావాలి చెప్పు.
సార్, నాకు ఐఐటిలో టాపర్ అవ్వాలని కోరిక సార్. కానీ నాకు క్రికెట్ అన్నా కూడా చాలా ఇష్టం అమ్మా. నేను నా ఐఐటి కోచింగ్, క్రికెట్ కోచింగ్ నేను మేనేజ్ చేసుకోగలనమ్మా. సార్.
ఏంటి నేను సంపత్ గారు మీ స్టాఫ్ లో అదరగొట్టాడంట?
How dare he sir, how dare he! నేనేమో విలన్ అయిపోయాను, వాడేమో హీరో అయిపోయాడు.
నీ కథలో కాస్టింగ్ బాగుందయా?
సార్ ఏంటి సార్ మీరు మరీను?
అహే గోలాపో. ఆ పిల్లలు ముదుర్లు, ఆ కోచ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ప్రాక్టీస్ హ్యాండ్ ఇవ్వగలరు.
ఇలా అవుతుందని తెలిస్తే నేనే వెళ్ళి హ్యాండిల్ చేస్తుండేవాడిని.
అదేదో మరి ముందే ఉండాలి.
ఉండాల్సినవన్నీ ఉంటే ఇలా ఉండేవాళ్ళం కాదు కదా సార్.
నీ విషయంలో అది కరెక్టే. సర్లే, 11 మంది చోట్ల కలిసినంత మాత్రాన పావు కిలో తెలుగు కూడా తయారవుదు. వన్ బడే.
స్ట్రైట్ గా ఒక గోడ, మధ్యలో పెద్ద డోము, సెంటర్ నుంచి.
ఏంటి సార్ ఎలా వచ్చారు?
ఆ మాట మేము అడగాలి సార్. ఏం చేస్తున్నారు?
కనిపించట్లేదా? కోచింగ్ సెంటర్ కోసం కొలతలు తీసుకుంటున్నాం.
What?
It's okay sir, మీకేం అడ్డం రావట్లేదు కదా, మీరు ప్రాక్టీస్ చేసుకోండి.
మిస్టర్ కిరీట్, ఏమిటిదంతా?
అబ్బే ఏం లేదు సార్, సరదాగా ప్రాక్టీస్ మ్యాచ్ లోనే మన GHS ఓడిపోయారు. సో రేపు ఫస్ట్ మ్యాచ్ అలాగే ఓడిపోతారు. కానీ రేపు ముహూర్తం మాకు సరిగ్గా బాగోలేదు అంచేత ఈవేళ ముహూర్తం పెట్టేసుకుంటే రేపు మీరు అలా ఓడిపోగానే మేము ఇలా గోడలు లేపేయచ్చు.
బాయ్స్, ఈయన మన గ్రౌండ్ లాక్కునేదో బిల్డింగ్ కట్టేస్తాడంట. మనకు ఓకేనా?
Not okay sir.
Kireet గారు, మన అగ్రిమెంట్ బ్రేక్ చేయొద్దు, దయచేసి వెళ్ళిపోండి.
ఏంటి బెదిరిస్తున్నారా?
అవును సార్, కనపట్లేదా?
విశ్వనాథ్ గారు, రేపు నేను ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెడుతున్నాను. ఎందుకో తెలుసా? నాకు డ్రామా అంటే చాలా ఇష్టం. రేపు GHS భూస్థాపన జరగగానే ఇక్కడ నా కోచింగ్ సెంటర్ శంకుస్థాపన జరగాలని తీర్మానం జరుగుతుంది. ఎలా ఉంది ఐడియా?
మీ అన్ని ఐడియాల్లాగా చెత్తగా ఉంది. ఇంటికెళ్ళి కొత్తగా ఏమన్నా ట్రై చేయండి. Good evening.
Okay, ఈ మ్యాచ్ పిచ్చిలో పడి రేపు మీటింగ్ మర్చిపోకండి sir. Bye.
Boys, back to nets. Worry కాకండి సార్, అంతా బానే జరుగుతుంది.
I hope so, I really hope so.